హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో డిగ్రీస్తో మనకి డిఫెన్స్ కొలువులు అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం 459 పోస్టులు అయితే ఉండడం జరిగింది. పురుషులకి 276, అదేవిధంగా మనకి మహిళలకి 19 పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం 459 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, డెహ్రాడూన్ నుంచి 100 పోస్టులు, ఇండియన్ నేషనల్ అకాడమీ నుంచి 32, ఎయిర్ ఫోర్స్ అకాడమీ హైదరాబాద్ నుంచి 32 పోస్టులు, ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ చెన్నై పురుషులైతే 276. మొత్తం మనం చూసుకుంటే 459 పోస్టులు అయితే ఉన్నాయి. అయితే అర్హతలు చూసుకున్నట్లయితే Indian Military Academy, Officers Training Academy గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా ఒక డిగ్రీ కలిగి ఉంటే చాలు. గుర్తింపు పొందిన యూనివర్సిటీని బ్యాచిలర్ డిగ్రీ లేదా బీఈ బీటెక్ ఉత్తీర్ణత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాత పరీక్ష ఉంటుంది. తొలి దశలో మనకి రాత పరీక్ష ఆ విభాగాలకి వేరువేరుగా ఉంటుంది. Indian Military Academy, Indian National Academy, Air Force Academy అభ్యర్థులకి 300 మార్కులకి, అదేవిధంగా ఆఫీసర్ ట్రైనింగ్ అభ్యర్థులకి 200 మార్కులకి పరీక్ష జరుగుతుంది. సో మనకి ఆబ్జెక్టివ్ తరహాలో నిర్వహించే రాత పరీక్షలో నెగిటివ్ మార్కింగ్ నిబంధన అమల్లో ఉంది. ప్రతి తప్పు సమాధానానికి మూడో వంతు మార్కు కోత విధిస్తారు. ఇక్కడ రాత పరీక్షలో రాణించేది ఎలా ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద. అదేవిధంగా మనకి తుది దశలో ఇంటర్వ్యూ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూలో ఎంపికైన ప్రక్రియలో రెండు దశల్లో మనకి విజయం సాధించిన అభ్యర్థులకి చివరికి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూను బోర్డు ప్రెసిడెంట్ లేదా సీనియర్ సభ్యుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తారు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అకాడమీలో శిక్షణ చూసుకున్నట్లయితే ఎంపికైన అభ్యర్థులకి వేరు వేరు శిక్షణ ఉంటుంది. ఇండియన్ మిలిటరీ అకాడమీ వాళ్ళకి 18 నెలలు, నేషనల్ అకాడమీలో 17 నెలలు, ఎయిర్ ఫోర్స్ అకాడమీలో 18 నెలలు, ఆఫీసర్ ట్రైనింగ్స్ అకాడమీలో 11 నెలల శిక్షణ ఉంటుంది. స్టార్టింగ్ స్టైపెండ్ వీళ్ళకి 56,000 రూపాయల వరకు రావడం జరుగుతుంది. దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ 4 వరకు ఆన్లైన్లో చేసుకోవాలి దరఖాస్తు. ఇక్కడ చూసుకున్నట్లయితే దరఖాస్తు చివరి తేదీ చూసుకున్నట్లయితే మనకి జూన్, ఇక్కడ చూసుకోవచ్చు, ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ జూన్ 4 వరకు, దరఖాస్తు సవరణకి జూన్ 5 నుంచి జూన్ 11 వరకు, పరీక్ష తేదీ సెప్టెంబర్ 1న ఉంటుంది. సో ఇది మొత్తానికైతే న్యూస్. ఓవరాల్గా అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో డిగ్రీ కలిగి ఉన్న ఈ యొక్క డిఫెన్స్ ఉద్యోగాలకి నెలకి స్టార్టింగ్ ఎంపిక అయితే శిక్షణ సమయంలో 50,000 జీతం రావడం జరుగుతుంది, 56,000. సో ఖచ్చితంగా అప్లై అయితే చేయండి. ఇక్కడ మనకి వయసు మాత్రం 2001 2006 మధ్యలో జన్మించి ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.